అంతర్జాతీయ సంస్థల పెట్టుబడులకు గమ్యస్థానంగా హైదరాబాద్ నిలిచేలా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిలవాలని ఆకాంక్షించారు సీఎం రేవంత్ రెడ్డి. డిసెంబర్ 8, 9వ తేదీలో భారత్ ఫ్యూచర్ సిటీలో నిర్వహించబోతున్న సమ్మిట్ బ్రాండింగ్ పై తన నివాసంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. గ్లోబల్ సమ్మిట్ కు సంబంధించి వివిధ సంస్థలు రూపొందించిన ప్రచార చిత్రాలు, వీడియోలను సీఎం వీక్షించారు. అందులో పలు మార్పులు, చేర్పులు సూచించారు. భారత ఫ్యూచర్ సిటీలో విభాగాల వారీగా మనం చేపట్టే పనులకు సంబంధించిన ప్రతి అంశాన్ని ప్రచారంలో ప్రముఖంగా ఉండేలా జాగ్రత్త పడాలని తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి. పెట్టుబడిదారులకు మనం కల్పించే సదుపాయాలను సమగ్రంగా వివరించాలని తెలిపారు. హైదరాబాద్ కు అనుకూల అంశాలైన inner ring road, outer ring road, రానున్న regional ring road, Bandar port వరకు నిర్మించబోతున్న గ్రీన్ ఫీల్డ్ హైవే, రైలు మార్గం, డ్రై పోర్ట్ తో పాటు తెలంగాణలోని కళా, సాంస్కృతిక, భాష, వాతావరణ అనుకూలతను వివరించాలని సూచించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక తెలంగాణలో 1999 నుంచి ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా విధానపరమైన నిర్ణయాల్లో ఎటువంటి మార్పు లేని అంశాన్ని, పెట్టుబడుల విషయంలో మద్దతుగా నిలుస్తున్న విషయాన్ని బలంగా నొక్కి చెప్పాలని తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ బ్రాండింగ్ కు సంబంధించి మన రాష్ట్రానికే పరిమితమైన వైవిధ్యమైన రామపాలయంలోని నంది, సమ్మక్క సారక్క జాతర, నల్లమల్ల పులులు, మహబూబ్ నగర్ జిల్లాకే ప్రత్యేకమైన ఎద్దులు, తెలంగాణ నుంచి జాతీయ రాజకీయాలను శాసించిన పివి నరసింహారావు వంటి ప్రముఖులు, కళాకారులు, క్రీడాకారులు, అంతర్జాతీయ కంపెనీలకు నాయకత్వం వహిస్తున్న ప్రముఖులు, ఇలా ప్రతి ఒక్క దానికి సంబంధించి బ్రాండింగ్ లో చోటు కల్పించాలని అధికారులకు సూచించారు సీఎం. ఇటు ప్రింట్, ఎలక్ట్రానిక్, డిజిటల్ వేదికలను బ్రాండింగ్ కు సమర్థంగా వినియోగించాలని కూడా ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. అంతర్జాతీయ సంస్థల పెట్టుబడులకు గమ్యస్థానంగా హైదరాబాద్ నిలిచేలా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిలవాలని ఆకాంక్షించారు సీఎం రేవంత్ రెడ్డి. డిసెంబర్ 8, 9వ తేదీల్లో భారత్ ఫ్యూచర్ సిటీలో నిర్మించబోతున్న సమ్మిట్ బ్రాండింగ్ పై తన నివాసంలో సమీక్ష నిర్వహించారు. గ్లోబల్ సమ్మిట్ కు సంబంధించి వివిధ సంస్థలు రూపొందించిన ప్రచార చిత్రాలు అలాగే వీడియోస్ ను సీఎం వీక్షించారు. అందులో పలు మార్పులు, చేర్పులు సూచించారు. భారత ఫ్యూచర్ సిటీలో విభాగాల వారీగా మనం చేపట్టే పనులకు సంబంధించిన ప్రతి అంశాన్ని ప్రచారంలో ప్రముఖంగా ఉండేలా జాగ్రత్త పడాలని సూచించారు సీఎం రేవంత్. ఇక పెట్టుబడిదారులకు మనం కల్పించే సదుపాయాలను సమగ్రంగా వివరించాలని తెలిపారు. హైదరాబాద్ కు అనుకూల అంశాలైన inner ring road, outer ring road, రానున్న regional ring road, Bandar port వరకు నిర్మించబోతున్న గ్రీన్ ఫీల్డ్ హైవే, రైలు మార్గం, డ్రై పోర్ట్ తో పాటు తెలంగాణలోని కళా, సాంస్కృతిక, భాష, వాతావరణ అనుకూలతను వివరించాలని సూచించారు సీఎం.
ఇక తెలంగాణలో 1999 నుంచి ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా విధానపరమైన నిర్ణయాల్లో ఎటువంటి మార్పు లేని అంశాన్ని, పెట్టుబడుల విషయంలో మద్దతుగా నిలుస్తున్న విషయాన్ని బలంగా నొక్కి చెప్పాలని సీఎం సూచించారు. తెలంగాణ బ్రాండింగ్ కు సంబంధించి మన రాష్ట్రానికే పరిమితమైన వైవిధ్యమైన రామప్పాలయంలోని నంది, సమ్మక్క సారక్క జాతర, నల్లమల్ల పులులు, మహబూబ్నగర్ జిల్లాకే ప్రత్యేకమైన ఎద్దులు, తెలంగాణ నుంచి జాతీయ రాజకీయాలను శాసించిన పివి నరసింహారావు వంటి ప్రముఖులు, కళాకారులు, క్రీడాకారులు, అంతర్జాతీయ కంపెనీలకు నాయకత్వం వహిస్తున్న ప్రముఖులు, ఇలా ప్రతి ఒక్కదానికి బ్రాండింగ్లో చోటును కల్పించాలని అధికారులకు సూచించారు. ప్రింట్, ఎలక్ట్రానిక్, డిజిటల్ వేదికల్లో బ్రాండింగ్ కు సమర్థవంతంగా వినియోగించాలని కూడా ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి.